నమస్తే, TV999 news కి స్వాగతం. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక కొత్తవలస మండల కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము అధ్యక్షతన విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్ ఆర్థిక సహాయంతో ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి పుట్టినరోజు సందర్భంగా for the people charitable trust ఒంటరి వృద్ధులకు వస్త్రదానం మరియు అన్నదానం చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి కొత్తవలస మండలంలో ఉన్న పలు గ్రామాల నుంచి నాయకులు మరియు అధికారులు, డాక్టర్లు, లాయర్లు, నాయి బ్రాహ్మణ సంఘం సభ్యులు వచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ, అప్పల రాంప్రసాద్, మాజీ జెడ్పీటీసీ కరెడ్ల ఈశ్వర్రావు, రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోళ్ల శ్రీను, చింతలపాలెం సర్పంచ్ మాకెన సీతారామపాత్రుడు, Lalamu Arjunrao, Visakha parliament BCCL joint secretary Amarapalli Srinu, senior నాయకులు రత్నాజీ, ఉమేష్, తుమ్మికాపల్లి సర్పంచ్ అప్పలరాజు, విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ కార్య నిర్వాహక కార్యదర్శి కొరుపోలు అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
వీర్రాజు గారు వీళ్ళందరూ కూడా కేక్ కట్టింగ్ ద్వారా మేడం గారిని ఇలా తీపోతారు. అలాగే సీనియర్ సిటిజన్స్ వెంకటేశ్వరరావు గారు.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
రండి అప్పలరాజు, తుమ్మకాపల్లి బృందం, తుమ్మకాపల్లి అప్పలరాజు రండి, తెల్లయ్య, మొత్తం ఎండ్ బృందం ఉందో స్టేజ్ కాయలు కొంచెం తగ్గించండి. రండి.
కోల లలితకుమారి గారి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో మన బొబ్బుల మాస్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందరూ క్లాప్స్ కొట్టాలమ్మా. ఒక నిమిషం ఉండాలి, ఒక నిమిషం ఉండాలండి. కేక్ కటింగ్ తర్వాత ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి దయచేసి. ఒక్కసారి అందరూ కూడా.
మన గౌరవనీయులు శాసనసభ్యురాలు కోళ్ళ లలిత కుమారి పుట్టినరోజు. ఒక్కసారి మన వృద్ధులందరూ లెగిసి క్లాప్స్ కొట్టి ఆవిడకి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. వచ్చిన వెంటనే కేక్ కోసారు, హడావిడి చేశారు, మేడం గారిని ఫుల్ టైట్ చేశారు. కానీ ఇవాళ ఆవిడ బర్త్డే సందర్భంగా మానవతా దృక్పథంతో మన విశాఖ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు మన for the people charitable trust వృద్ధులందరికీ కూడా వస్త్రదానం మరియు అన్నదానం చేయడం చాలా గొప్ప విషయం అని ఈరోజు లలిత కుమారి గారికి మీ ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్మా. అదేవిధంగా 2019 22 టైంలో మీరు కరోనా ఆ విపత్కర సమయంలో ఆగస్టు 15 రోజు మీరు రావడం జరిగింది. మీ చేతుల మీదుగా ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. ఆ రోజు 20 మంది ఉన్న వృద్ధులు ఇవాళ 45 మంది అయ్యారమ్మా. ఈ 45 మందికి కూడా ప్రతి నెల 12 రకాల సరుకులు ఇస్తున్నాం. అప్పారావు మాస్టర్ గారు అన్నారు, ఎమ్మెల్యే మేడం గారి బర్త్డే ఎప్పుడు కూడా విశేషతోనే అయిపోతుంది, ఈసారి ఎలా కాదు, పేదలకు అన్నదానం చేద్దాం, వస్త్రదానం చేద్దాం, ఏర్పాట్లు చేయండి అంటే మీ అందరినీ కూడా తీసుకొచ్చి ఇవాళ ఇలా చేయడం జరుగుతుందమ్మా. అది మీకు తెలియజేయవలసింది కోరుచున్నాను. అదేవిధంగా మా ట్రస్ట్ సభ్యులందరూ కూడా మీకు చిన్న సన్మానం చేద్దాం అనుకుంటున్నారు మా కుర్రవాళ్ళందరూ కూడా. దయచేసి ఎవరు కూడా కంట్రోల్గా ఉండండి. ఒక 5 నిమిషాలు మొత్తం ముగించేస్తాను. శ్రావణ్ ముందుకు రా. శ్రావణ్ అప్పారావు మాస్టర్ గారు నించోవలసింది కోరుచున్నాం. మన డాక్టర్ రవి గారు ఎక్కడున్నారు? సాల్వ్ కప్పాల్సిందిగా కోరుచున్నాం. అమ్మ వీళ్ళందరూ యువతమ్మ, అందరూ కూడా మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. మన నియోజకవర్గంలో యువతను ఇలా తయారు చేయాలన్నదే మా ఫర్ the people జయం అమ్మ. మేడం గారు అసెంబ్లీలో పెట్టిన ఫోటో మేము ఇవ్వడం జరిగింది. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలండి దయచేసి. ఇంకా 2 మాటలతో కార్యక్రమం ముగిస్తూ మేడం గారికి మైక్ ఇస్తాను నేను. దయచేసి అదేవిధంగా అమ్మ మా ట్రస్ట్ సభ్యులందరూ ఒక విన్నపం అమ్మ, ఏంటంటే మేము 12 సంవత్సరాల నుంచి for the people charitable trust పెట్టి ఉన్నాం. గతంలో మిమ్మల్ని అడిగాం, మాకు ఒక స్థలం కేటాయిస్తే వృద్ధులందరికీ కలిపి మంచి కార్యక్రమం చేద్దాం అనుకున్న స్థలంలో, అది మీరు అనుకుంటే అయిపోతుందమ్మా. మీరు దయించి ఆ విషయంలో మాకు సహకరిస్తారని మరీ మరి కోరుతున్నాను.
ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, అలాగే మన ట్రస్ట్ మహిళా పెద్దలు అమ్మలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి గడిచిన 40 సంవత్సరాలుగా మరి వదిన గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకున్నారు. కానీ ఈ కొత్త వలస కోడల్లో మొట్టమొదటిసారిగా మరి అప్పారు మాస్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది ఇంతమంది ప్రజలు, ఎందుకంటే మేము వెళ్తే 10 మంది 5గురు అమ్మ దగ్గరికి వెళ్తాం, కలిసి వస్తాం. కానీ ఇక్కడికి రావడం వల్ల ఇంతమంది మహిళా సోదరులు, తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా వచ్చి ఆశీర్వదించడం, ఎంతమంది అన్నీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా. ఇదే కాదు, ఇటుపైన ప్రతి పుట్టినరోజు కూడా కొత్త వలస గడ్డలో ఆవిడ జరిపిస్తాం కూడా అప్పారమేశారు అందరూ కలిపి. ఇది ఫస్ట్ టైం, ఇంకా చాలా తక్కువలో చేసాం. కానీ నెక్స్ట్ ఇయర్లో కనీ విని ఎరగనటువంటి వేడుకలు మేము జరపడానికి ఏర్పాటు చేయడానికి ఈరోజు మీకు అందరికీ మాట ఇస్తున్నాం. తప్పనిసరిగా మళ్ళీ మేము జరుపుకుంటాం. అలాగే ప్రతి గ్రామంలో కూడా వదిన గారిని తెలియలేనటువంటి వాళ్ళు ఎవరూ లేరు, అందరినీ తెలుసు. అమ్మ రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక్కటే ఒక మాట, ఏదైతే ఇక్కడ ఈ టెస్ట్ సభ్యులు వృద్ధులు ఉన్నారో ఒక 5గురు 6గురికి కనీసం ఇల్లు కూడా లేవు. మేము మేషారి ఇక్కడ ఉన్న కుటుంబ పెద్దలందరూ కూడా కొంత సాయం చేసి మీరు కూడా ఎక్కడైనా స్థలం ఇప్పించినట్టయితే కనీసం రేకుల షెడ్ అయినా వాళ్ళకి రేకుల షెడ్ అయినా మనం ఏర్పాటు చేయాలని నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ, మేము అందరం కలిసి అవసరమైతే 1 లక్ష 2 లక్షలు మేము కూడతాం. మీరు ఎక్కడో ఒక చిన్న ప్లేస్ ఏర్పాటు చేయడానికి ఒక 5 6 నెరా ఇల్లు లేవు, పంచల్లో ఉంటున్నారు. వీళ్ళంతా సాయం చేస్తున్నారు. మనంత సాయం చిన్న రేకుల షెడ్ వేసిద్దాం అమ్మ, మీ సమక్షంలో మీ పేరు మీద మేము వేయిస్తాం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేసుకుంటూ వదిన గారు మాట్లాడతారు. గనిశెట్టిపాలెం కార్మిక సోదరులు రండి.
అంటే ప్రతి జీవితంలో ప్రతి వ్యక్తి జన్మించడం సహజ ధర్మం మానవ జీవితంలో అయినా, మరి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నాకు జరిపించడం నా తల్లిదండ్రులు, నా కుటుంబం, పూర్వజన్మ భగవంతుడు మీ అందరి రూపాన్న భగవంతులుగా ముఖ్యంగా ఇంత ఘనంగా ఈ ఆడబిడ్డ జన్మదిన వేడుకలను జరిపించిన సోదరులు బొబ్బిలి అప్పారావు అన్నయ్య గారికి పాదాలకు మన అందరి తరపున నమస్కరిస్తూ, శ్రీను గారికి, రాము గారికి, మండల తెలుగుదేశం పార్టీ బృందం అందరికీ, ముందు ఉన్న మా అమ్మలకు, అక్క చెల్లెమ్మలకు, ముందు ఉన్న నాన్నలు, అన్నదమ్ములకు, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. బాధ్యభావంతో పనిచేయమని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గృహిణిగా ఉంటూ అడుగులేశారు. ఎస్కోట్ నియోజకవర్గంలో ప్రజలు 3 పర్యాయాలు శాసనగా ప్రజలు మరొక్కసారి శిరస్సు, ముఖ్యంగా కొత్తవలస మండలాల కంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు విజయానికి మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం. ఇవాళ చిన్ననాటి జ్ఞాపకు మళ్ళా ఈనాడు జరిపించడం మరి వాళ్ళకి సంతోషాన్ని కల్పించిన శ్రీను గారికి, ముందు ఉన్న కుటుంబం, మరి ఇందులో ఒక చారిటీ ఛానల్ నడుపుతూ సోదరుడు హరి తోడుండి నడిపించడం, మన అందరి ట్రస్ట్ లో కూడా కొన్ని చీరలు ఇద్దాం, మానవ దానాల కంటే వస్త్రదానాన్ని కూడా ఏర్పాటు. అన్నయ్యకి ప్రత్యేక అభినందనగా ఒక 5గురు నలుగుతున్నారని చెప్పారు. తప్పకుండా సమస్యను పరిష్కరించి వాళ్ళకు ఒక పైకప్పు సహాయం కూడా చేస్తారు. చిన్న వాళ్ళని కోరారు. ప్రభుత్వంలో ఇళ్ల పట్టాల పొందడంతో తప్పకుండా మీ భావాన్ని కూడా అధికారులతో మరొక్కసారి మీ అందరి.